ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సహజ సిద్ధంగా దొరికే పానీయాల్లో కొబ్బరి బోండా నీళ్లు ఎంతో శ్రేష్టమైనవి. కొబ్బరి బోండా నీటిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. మన శరీరానికి అత్యవసరమైన sodium, potassium, magnesium, phosphorus, calcium వంటి కీలకమైన ఎలక్ట్రోలైట్లను అందించటంలో కొబ్బరి నీళ్లకు సాటి మరొకటి లేదు. కొబ్బరి బోండా నీటిలో అత్యధికంగా క్యాలరీలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు ఉంటాయి. కాపర్ వంటి మినరల్స్ ఉండటంతో గుండెకు ఎంతో మంచిది. అంతేకాకుండా కొబ్బరి నీళ్లలో ఉన్న మ్యాంగనీస్ కొవ్వు మెటబాలిజం, ఎంజైమ్ పనితీరు సరిగ్గా ఉండేటట్లు చేస్తుంది. మీ డైట్లో కొబ్బరి నీళ్లను భాగం చేసుకుంటే శారీరకంగా ఎంతో దృఢంగా, నాజూకుగా తయారు కావచ్చు. కొబ్బరి నీళ్లను తాగటం వల్ల పొట్ట నిండిన భావన కలిగి అతిగా తినటం మానేస్తాం. ఇందులో ఉండే పీచు పదార్థం బరువు తగ్గేందుకు